మర్యాదగా యువరాజ్ ఎక్కడున్నాడో చెప్పండి, లేదంటే నేను ఆత్మహత్య చేసుకుంటానని చెప్పి బెదిరిస్తూ నిషిక ఒంటి మీద కిరోసిన్ పోసుకుంటుంది. ఇక దాంతో జేడి సెక్షన్ 309 ప్రకారం మీ కోడలు చేసిన పనికి తనని నేను అరెస్ట్ చేయబోతున్నానని చెప్పి జేడి అంటూ ఉంటుంది. ఇకప్పుడు కౌశికి, అసలు డ్యూటీలో లేని నువ్వు నా మరదల్ని ఎలా అరెస్ట్ చేస్తావో, సస్పెన్షన్లో ఉన్న నువ్వు నిషిక పైన కేసుని ఎలా ఫైల్ చేస్తావా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇకప్పుడు జేడి తన దగ్గరున్న ఒక పేపర్ని చూపిస్తూ, ఇందాకే మా సస్పెన్షన్ని ఎత్తివేశారు మేడం అని చెప్పి ఇప్పుడు జేడీ is on duty అంటూ నిషిక చేతులకు సంకెళ్ళు వేస్తూ ఇక మీ ఆటలు సాగనివ్వను అని చెప్పి అలా నిషికను లాక్కెళ్తూ ఉంటే కమలాకర్, వైజయంతి వీళ్ళిద్దరూ కూడా షాక్లో అలా చూస్తూ ఉండిపోతారు. అత్తయ్య అత్తయ్య అని చెప్పి ఇక అలా జేడి తనని లాక్కెళ్తూ ఉంటే నిషిక అరుస్తూ ఉంటుంది. అమ్మి అమ్మి అంటూ ఇక వైజయంతి కూడా నిషిక వెనకాల పరిగెడుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.